హాయ్ అండి, welcome to my channel Siggula Gowri double nine అని కొడితే మీకు వస్తుందండి. తప్పకుండా నా వీడియోకి లైక్ షేర్ అయితే మర్చిపోద్దు. ఇప్పుడు చూస్తున్నాం మనం బళ్ళారి బైపాస్ అండి. బళ్ళారి బైపాస్లో సంపద కాంప్లెక్స్ అండి. Sampada complex fourth floor fourth floors ఉంటాయండి. ఇక్కడ మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి కాంప్లెక్స్లో. లేడీస్కి, బాయ్స్కి గిఫ్ట్ ఐటమ్ అన్నీ దొరుకుతాయి. ఇదే మెన్స్ వేర్కి అయితే వెళ్తున్నాము. ఆఫర్ అయితే నడుస్తుందండి, నడుస్తుందండి. ఉగాది రంజాన్ ఒకటే అంటే ఒకటే లాగా వచ్చాయి కదా, సో పక్క పక్క రోజే అనమాట. సో అందుకోసమని మనకు మెన్స్ వేర్లో మంచి ఆఫర్లు పెట్టారు. ఒక్కసారి వెళ్ళి చూద్దాం, కమాన్. ఉగాది రంజాన్ ఆఫర్ నడుస్తుందండి. షర్ట్లు అయితే కాటన్ షర్ట్లు చాలా బాగున్నాయి. ఈ సమ్మర్లో ఈ కాటన్ వేసుకోవడం చాలా బెటర్ అండి. సో టూ ఫిఫ్టీ అండి ఒకటి, చూస్తున్నారా? అంటే థౌజండ్ రూపీస్కి ఫోర్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా మనకి థౌజండ్ రూపీస్కి ఏం రాదు, అది మనకు అందరికీ తెలిసిన విషయమే. సో ఒక్క షర్టు ఎంత పడుతుంది అప్పుడు? ఫోర్ టూ ఫిఫ్టీ పడుతుందండి. స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా రాదు. ఇక్కడైతే ఆఫర్ మస్తు నడుస్తుంది, చాలా బాగున్నాయి. ఒకసారి కొత్తగా ఉంది, ట్రై చేయండి. So jeans starting seven hundred seven fifty అట్లా ఉన్నాయండి. అంటే క్వాలిటీని బట్టి అలా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. ఇక్కడ కలెక్షన్స్ అయితే ఇవి చూడండి. అంటే ఒక్కొక్క షర్టు ఒక్కొక్క లాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఒక్కొక్క షర్టు ఒక్కొక్క రేట్ అండి. ఇది చూడండి, యూత్కి చాలా బాగుంటుంది. బ్రాండెడ్ అండి ఇది. నార్మల్గా మగపిల్లలకి ఇది చాలా చాలా బాగుంటుంది. మగపిల్లలకేమి మేము కూడా వేసుకోవచ్చు, అమ్మాయిలు చాలా బాగుంది కదా. సో కలర్ఫుల్ షర్ట్లు అయితే ఉన్నాయండి. నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ లోపలే ఉంటాయండి ఇవన్నీ, ఎక్కువైతే కాదు. సో క్లాత్ కూడా మంచిగా ఉంది. ఒక్కసారి ఇటువైపు చూపి షూ చూస్తున్నారా? షూ అండి, షూ పైన కూడా ఆఫర్ నడుస్తుంది. మీకు ఇక్కడికి వస్తే అన్నీ తెలిసిపోతాయి. షర్ట్లు అయితే ఇటు చూడండి, ఇటు చూపించండి. షర్ట్లు అయితే చూడండి, కుప్పలు కుప్పలు వేశారు. సో ఇవి దీంట్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి. కాటన్ వండి మంచి ఆఫర్ నడుస్తుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఒక్కటి. చాలా బాగుంది. ఈ క్లాత్ వచ్చి రయాన్ క్లాత్ అండి, చాలా బాగుంది. ఇది షర్ట్ ఎంత భయ్యా? ఫోర్ ఫిఫ్టీ అండి. నిజం అంటే స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా రాదు నాకు తెలిసి. క్లాత్ షర్టు అంటే చాలా బెటరు. ఇవే కాదు, ఇక్కడ కలర్ఫుల్వి చాలా చాలా షర్ట్స్ ఉన్నాయండి. రీజనబుల్ రేట్స్తో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ కాంప్లెక్స్ పెట్టిన వెంటనే వీళ్ళు పెట్టారనమాట. కొత్త షాపు, కొత్త కలెక్షన్స్ చాలా చాలా బాగున్నాయి. సో ఇంకా గౌరీ పంపించింది అంటే మీకు ఇంకా కొంచెం రేటు కూడా తగ్గిస్తారండి. బయట ఆఫర్ బయట పెట్టారు హ్యాంగింగ్స్, ఫుల్ ఆఫర్. అవి అవి చూద్దాం ఒకసారి, వెళ్దామా? టూ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆఫర్ నడుస్తుంది ఇది. Two fifty rupees. Two fifty రూపీస్కి మీకు తెలుసు కదా ఏం రాదని. సో కేజీ యాపిల్స్ కూడా రావు నాకు తెలిసి. సో టీ షర్ట్స్ అయితే బాగున్నాయండి, కాలర్వి. ఏ ఒకటి వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. భయ్యా ఈ రౌండ్ నెక్, సో ఈ రౌండ్ నెక్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూస్తున్నారా? సమ్మర్కి సూపర్ ఉన్నాయండి అసలు. నాకే కొనాలని ఉంది, కాకపోతే మనీ కావాలి కదా. సో చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఆఫర్ టీ షర్ట్స్, చాలా బాగుంది.
వీళ్ళకైతే రెండు షాప్స్ ఉన్నాయండి. ఇది చూపించాను, ఇంకొకటి ఇక్కడ ఉంది పక్కనే. కమాన్ కమాన్, షాప్ వాళ్ళదే ఈ షాప్ కూడా అండి. రెండు షాపులు ఉన్నాయి వాళ్ళవి. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది మీకు చూపిస్తాను. ఈ కలెక్షన్స్ చూస్తున్నారా? స్పెట్స్ నేను పెట్టుకున్నావు కూడా కేవలం టూ హండ్రెడ్ అండి. చాలా బాగున్నాయి, బ్రాండెడ్ కూడా ఉన్నాయండి. ఇది చూస్తున్నారా ఎంత స్టైల్గా ఉందో? మనం ఒకసారి స్టైల్గా చెక్ చేద్దాం ఎలా ఉందో. వావ్, సూపర్ కదా. నన్ను ఎవరో గుర్తుపట్టలేదు కదా. సో స్పెట్స్ అంత బాగున్నాయండి. ఎండాకాలము చాలా చాలా బాగుంటాయి. రేట్లు కూడా చాలా తక్కువే ఉన్నాయండి, కేవలం టూ హండ్రెడ్, రెండు వందలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి పర్ఫ్యూమ్స్, బనియన్స్ అన్నీ ఉన్నాయండి. ఇవి కొంచెం రీజనబుల్ రేట్గా దొరుకుతాయండి. రేట్ రేట్ అనేది నాకు కూడా తెలీదు. సో ఇది చూడండి, బ్రాండెడ్ టీ షర్ట్స్. సో కొంచెం చాలా తక్కువ రేటుకే ఇస్తారు. గౌరీ పంపించింది అంటే మీకు మరింత తక్కువకి ఇస్తారు. ఇది చూస్తున్నారా కాంబో, ఎవరికైనా ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలంటే హ్యాపీగా ఇవ్వచ్చండి. Purse, key chain, I think pen అండి. ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది. రంజాన్లో ఎవరికైనా గిఫ్ట్ ఇస్తారు, లేదా మనకు కావాల్సిన వాళ్ళకి ఎవరికైనా బర్త్డే గిఫ్ట్, లేకపోతే మ్యారేజ్ డే ఏదో ఒకటి గిఫ్ట్ అండి. అలా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుందండి, branded. So purse, key chain, pen చూస్తున్నారా, చాలా బాగుంది. సో మీరు ఒక్కసారి బళ్ళారి బైపాస్లో సంపద కాంప్లెక్స్లో వస్తే స్టార్టింగ్లోనే వీళ్ళ షాప్స్ రెండు అయితే ఉంటాయండి. సో ఇవన్నీ కూడా ఆఫర్ కింద బాగా నడుస్తున్నాయండి. ఇక్కడ ఏం దొరుకుతాయి? పర్ఫ్యూమ్స్, ఏదో బెల్ట్, బెల్ట్స్ దొరుకుతాయి, పర్ఫ్యూమ్స్ దొరుకుతాయి. హలో, నాకు నాకు మ్యాచింగ్ క్యాప్, స్పెట్స్ కూడా పెట్టుకుంటాను. నాకు మ్యాచింగ్ పెట్టుకుంటారండి. ఒక్కసారి చూడండి, అసలు మీ గౌరీనేనా అనుకుంటారు. బాగుంది కదా. So matching cap, specs. So ఇదెంత? టూ హండ్రెడ్ మాత్రమే. ఇది రీజనబుల్ రేటేనండి, ఎక్కువైతే ఉండదు నాకు తెలిసి. సో అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఒక్కసారి ఇటువైపు చూడు, పర్ఫ్యూమ్స్. ఈ పర్ఫ్యూమ్స్ అన్నీ కూడా రీజనబుల్ రేట్ అండి. నేను పైన రేట్ కాదు, కొంచెం ఇంకా తగ్గుతుంది. సో చాలా రీజనబుల్ అండి. ఈ బ్రదర్ ఏంటంటే, ఈ బ్రో ఏంటంటే చాలా మంచోడు అనమాట. అది రంజాన్ కాబట్టి, అన్న వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి ఆఫర్ పెట్టి అన్ని తక్కువ రేట్లకు ఇస్తున్నారండి. పడిన రేట్ల కంటే తక్కువగా ఇస్తున్నారు. ఎందుకంటే ఆఫర్ పెట్టారండి వాళ్ళు, రంజాన్కి ఫుల్ మొత్తం స్టాక్ అంతా అమ్మేయాలి అని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. సో తక్కువ రేట్కి అన్నీ ఇచ్చేస్తున్నారు. ఒకటి రెండు అని చెప్పలేమండి. ఇక్కడ జెంట్స్ వేర్ కాబట్టి ప్రతి ఒక్కటి అబ్బాయిలకి ఏది కావాలో అన్నీ దొరుకుతాయి. క్యాప్ కావచ్చు, బెల్ట్ కావచ్చు, స్పెట్స్ కావచ్చు, బనియన్లు కావచ్చు, షార్ట్స్ కావచ్చు, షర్ట్లు కావచ్చు, టీ షర్ట్లు కావచ్చు, ఏవైనా దొరుకుతాయి. వీళ్ళ రెండు షాప్స్ ఉన్నాయండి. ఈ సంపద కాంప్లెక్స్లో రెండు షాప్స్ ఎవరికి లేవండి, ఈ ఎండకు మాత్రమే ఉన్నాయి. ఒక్కసారి కొత్తగా మీరు ట్రై చేయండి. ఇంతకుముందు చాలా వీడియోల్లో చూపించారు, కానీ నేను చూపిస్తున్నాను కదా, ఒక్కసారి మీరు కొత్తగా ట్రై చేయండి. ఇంకొకసారి చూడండి కలెక్షన్స్.
ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది వచ్చేసి బ్రాండెడ్ అనమాట. సో బ్రాండెడ్ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుందండి. నాకు కూడా కరెక్ట్ కాదు. మీకు ఒకవేళ వచ్చి ఇక్కడ తీసుకుంటే మీకైతే రేట్స్ అయితే తగ్గిస్తారండి. మంచి క్లాత్, క్లాత్ అయితే సూపర్గా ఉందండి ఇది. సో అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో పండగ సీజన్ కదా, మొత్తం అన్నీ పో- త్వరగా త్వరగా సేల్ అయిపోతున్నాయి. మీరు త్వరగా వచ్చేసి షాప్లో త్వరగా తీసేసుకోండి. ఎందుకంటే ఇంకా రంజాన్ కొన్ని రోజులు, టూ త్రీ డేస్ కూడా లేదు. తొందరగా వచ్చి మీరు షాపింగ్ చేయండి. Thank you so much. Like, share అయితే మర్చిపోవద్దండి. Siggula Gowri డబల్ నైన్ అని కొడితే నా వీడియో వస్తుందండి. తప్పకుండా లైక్, షేర్ అయితే చేయండి. Thank you so much. Bye, see you.